వర్షం వారం నుంచి వర్షాలు పడుతున్నాయి, అందుకని దిగుమతి పరంగా తగ్గిందనే చెప్పవచ్చు. ఇంకా రేట్ల పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గోళీలు, జ్యూస్కాయలు, పొడికాయలు మినహాయిస్తే కాయలన్నీ కొద్దిగా మంచిగానే రేట్ అనేది పోతున్నాయి. ఎక్కడైనా కానీ మనం ఇక్కడ కాయల రేట్లు చూస్తే 500 పైనే పోయినాయి అని చెప్పవచ్చు. 500, 600, 700, 800 అనేది థర్డ్ క్వాలిటీ పోయింది. ఇంకా సెకండ్ క్వాలిటీ మనం కాయలు చూసుకున్నట్లయితే అన్నీ 700, 800, 900, 1000, 1100 వరకు అనేది పోయింది. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 1100, 1200, 1300, 1400 అనేది ఎక్కువ లాట్లు పోయింది. ఇంకా టీవీఎస్ మండీలో చూసుకున్నట్లయితే 2-3 లాట్లు 1500 అనేది వేశారు. ఇదే విధంగా రేట్లు పోతాయి లేదా అనేది మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే వర్షం ఇదే విధంగా పడితే ఇంకా భారీగా అనేది పెరిగే అవకాశం అనేది ఇంకా ఉంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.